ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ కాళీమాత మహాలక్ష్మి మహాదుర్గా మహాలక్ష్మి ఓంకార రూపిణి దేవి కళ్యాణి మహాశక్తి అమ్మవారు శంభో శంకర. ప్రజలందరికీ నమస్కారము. డిసెంబర్ నెల 2025 వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఏ కార్యక్రమైనా కానీ కుటుంబంలో ఒకరు కాబోతే ఒకరికి కొన్ని సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ఓపెన్గా మాట్లాడాలి. ఓపెన్గా రేపు చేయాల్సిన పనులు కూడా కొన్ని ఈరోజు ఓపెన్గా చెప్పుకోవాలి. మీరు కొన్ని విషయాలు దాచిపెట్టిన దానివల్ల కొంత సమస్యలు పెరుగుతుంటాయి. మీరు ఒకటి దాస్తే వాళ్ళు నాలుగైదు దాస్తారు. ఆ విధంగా ఒకరు కాబోతే ఒకరికి గొడవలు, చికాకులు, ఇబ్బందులు, ఒకరి మీద ఒకరికి నిష్ఠూరాలు, ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ కుటుంబంలో కూడా చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా మీకు మనసు, ఆలోచన, త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండలేదు. మరి కుటుంబ సభ్యులకి మధ్యలో ఏ కార్యక్రమాన్ని పెట్టైనా కూడా కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోండి. మరి ఆరోగ్య సమస్యలు చూసుకుంటే చాలా వరకు జాగ్రత్త పడాలి. పెద్దగా అనుకూలంగా లేదు కుటుంబంలో. ఆరోగ్య సమస్య అనేది మీకు లేనిపోయిన విధానాల ప్రకారంగా వస్తుంటుంది. మీ కుటుంబంలో ఎవరికైనా కానీ చిన్నవాళ్ళ నుంచి వృద్ధుల వరకు సమస్య అనేది కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించండి. మరి వృత్తిపరంగా చూసుకుంటే మీకు అదృష్ట బలం, జీవిత బలం, స్థాన బలం, ఆర్థిక విశేషాలు కొంతవరకు సరైన మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు నుంచి మీకు కొన్ని పెట్టుబడులు కానీ, వ్యాపార బిజినెస్లలో కొంత డెవలప్మెంట్ చేయటం కానీ అలాంటిది కూడా కొన్ని ఏర్పాటు చేయాల్సింది కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఉన్న విశేషం ఏమిటంటే రాహు దశ 10వ స్థానంలో ఉంది కాబట్టి మీకు కొంత సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు, ఆరోగ్య సమస్యలు, కొన్ని చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే మీరు ఎక్కడికి పోయినా కూడా మనశ్శాంతి, లక్ష్మీశాంతి లేకోకుండా చాలా వరకు బాధపడుతూ ఉన్నారు. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే విద్యా ప్రకారంగా చూసుకుంటే చదువులో మంచిగా అభివృద్ధిగా పొందుతారు. మంచి చదువు తర్వాత మీరు ఏదన్నా ఒక వ్యాపార బిజినెస్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ ఎలాంటిదన్నా ఒకటి చేయాలనుకున్నారనుకోండి, దాంట్లో కూడా ఎక్కువగా పార్ట్నర్షిప్ అనేది ఉండకూడదు, సొంతమే ఉండాలి. ఏ పని చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ బిజినెస్ చేసినా కూడా సొంతమే చేయండి. సొంతమే చేసిన దానివల్ల మీకు అన్నీ కలిసి వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ ఇప్పుడు మీకు టయాలు అనేది అంత అనుకూలంగా లేని దాని వలన మరి మీరు చేసే పూజా విధానాలు కూడా కొంత భంగం అయిపోతున్నాయి. మరి మీకు ఈ సంవత్సరంలో ఈ నెలలో మీకు దూర ప్రయాణాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కొన్ని దూరపు దేశాలలో కూడా వెళ్ళాల్సిన యోగం కూడా కనబడుతుంది. మరి మీకు దగ్గర ఉండాల్సిన దేవస్థానాల దగ్గర కూడా వెళ్ళి దేవస్థానాల్లో కూడా దైవ దర్శనాలు కూడా కొన్ని చేయాల్సినవి కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా కూడా ఇప్పుడు మీకు టైం అనేది అంత అనుకూలంగా లేని దానివల్ల ఇప్పుడు మీరు బంగారంతో బిగిని చేసినా కూడా రాగి తేలే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఎందువల్ల ఇప్పుడు నీవు మంచిగా పోయినా కూడా చెడు వచ్చే మార్గాలు కనబడుతున్నాయి. వాళ్ళకు నువ్వు అమ్మ అన్నా కూడా అరే అనేటికి కనబడుతుంది. ఆ విధమైన సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన మరి మీరు ఏ దేవుణ్ణి పూజిస్తే నేను బాగుంటాను, ఏ దైవాన్ని ఆరాధిస్తే నాకు బాగుంటుంది, మరి పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఏమిటా అనేది మీరు చాలా వరకు సందేహంతో సతమతం అయిపోతున్నారు. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం, దైవ బలం, ముఖ్యంగా దైవ అనుగ్రహం లేనిది ఏది కాదు, శివుడి ఆజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. కాబట్టి మీరు చేయాల్సింది ఆ శివయ్యని మీరు పూజాబలం చేసుకోండి. ఆ శివయ్యకి మీరు పూజాబలం చేసుకొని మీ ఎక్కడైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు ఆ గుళ్ళో 9 సార్లు మృత్యుంజయ మంత్రాన్ని అనేది మీరు చదవాలి. 9 సార్లు చదవాలి. ఆ 9 సార్లు అంటే మీరు ఒకటే రోజు చదవాల్సిన పని లేదు. ఒక రోజు ఇలా చదివారు అనుకోండి, ఇంకో రోజు ఇంకో రోజు, అట్లాగా 9 రోజులు చదవాలి. మృత్యుంజయ మంత్రాన్ని మీరు జపించాలి. అప్పుడు మీకు నరఘోష నరదిష్టి అనేది వెళ్ళిపోతుంది. త్రికార శుద్ధి బాగుంటుంది. మైండ్ మనస్సు ఆలోచన కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ కష్టాలతో బాధపడుతూ ఉన్నారా? మీ కష్టాలు మొత్తం తొలగిపోయి మంచి అదృష్ట యోగం అనేది వచ్చేది రాబోతుంది. కాబట్టి మరి మీ మీద మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది చాలా వరకు బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఏమేమి తిరుగుతుంది, మీకున్న సమస్యని బట్టి ఏముందా అనేది జాతక చక్రం వేసి కుండలి వేసి చూసి అమ్మవారి విషయాలన్నీ మీకు చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి మీకు వచ్చిన సమస్యను అనేది మాకు ఒకసారి ఫోన్ కాల్ ద్వారా మీరు చేసినట్టుగైతే ఆ సమస్యకి అనేది మీకు మంచి సొల్యూషన్ అనేది మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. స్వామియే శరణమయ్యప్ప.